శ్రీ గురుభ్యో నమ తదుపరి వృషభరాశి వృషభరాశి వారికి సంబంధించి జూన్ మాసంలో ఎలా ఉంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం వృషభ రాశి వారికి ప్రత్యేకమైనటువంటి ఎన్నో రకాలైనటువంటి ఖర్చులు వీరికి సాధారణంగా ఉంటాయి ముఖ్యంగా ఈ మాసమునందు వీరికి బంగారము వస్త్రములు వివాహాది శుభకార్యాలకు అటెండ్ అవ్వడము ఎవరికైనా కాస్త వివాహానికి సంబంధించి బంగారం దానం చేయడము ఇలాంటివి చేస్తూ ఉంటారు ఎవరైనా సరే పిల్లలకు పెళ్ళిళ్ళు అవ్వకపోతే మీ పిల్లలకు పెళ్ళిళ్ళు అవ్వకపోతే మీరు బీదవారికి బంగారాన్ని దానం చేయండి అది కూడా బొట్టు రూపంలో దానం చేయండి ఏం జరుగుతుందండి ఇలా చేస్తే అంటే బంగారం దానం చేయడం అనేది విశేషమైనటువంటి దానము దానిలో పితృదోషాలు ఏవైనా ఉండి పితృదోషాల వల్ల పిల్లలకి ఏదైనా ఉంటే గనక ఆ దోషం వరకు మాత్రం పోతుంది ఇది ప్రత్యేకంగా ఒక వృషభ రాశి వారనే కాదు ఎవరైనా చేసుకోవచ్చు కానీ ప్రత్యేకంగా వృషభ రాశి వారికి సంబంధించినంత వరకు కూడా ఇవి చేయడం వలన విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందుతారు అలాగే వీరికి రాష్ట్రాధిపతి శుక్రుడు కనుక ఇప్పుడు నా దగ్గర ఉంది అమెరికన్ డైమండ్ అండి దీన్ని అమెరికన్ డైమండ్ అంటారు ఇది ఇంత పెద్దది కాకుండా మనకి ఎయిట్ టు నైన్ సెంట్స్లో చిన్నగా చాలా చిన్న ముక్క ముక్కు పుల్లకు ఉండేటువంటి దానికంటే కాస్త పెద్ద వర్ణంలో మనకి డైమండ్స్ దొరుకుతాయి ఆ డైమండ్ కాస్ట్ మన దగ్గర ఎయిట్ టు టెన్ థౌసండ్లో ఉంటుంది ఒరిజినల్ విత్ సర్టిఫైడ్ ఉంటుంది ఏవైనా సరే స్టోన్స్ ఈ విధంగా గనక ఎవరైనా సరే ధరించుకుంటే అయితే మనం ఒక్కొక్క ఉంగరము ఒక్కొక్కరి చేత ధరించాలి ఈ డైమండ్ అనేటువంటిది భార్యాభర్తలు మాత్రమే ఒకరికొకరు ఎక్స్చేంజ్గా ధరించుకోవాలి దాని వలన ఏమవుతుంది అన్యోన్య దాంపత్యము లక్ష్మీ కటాక్షం కూడా మెండుగా ఉంటుంది ఎనిమిది నుండి పదివేల రూపాయల్లో మనకు దొరికేటువంటి డైమండ్ అనేది బెస్ట్ ఎన్ఎఫ్ దాని తర్వాతకి అంచలంచలుగా ఖచ్చితంగా లక్ష్మీ కటాక్ష సిద్ధి కలుగుతుంది ఎందుకండి అలా కలుగుతుంది అంటే అమ్మవారికి స్ఫటిక వర్ణంలో ఉన్నటువంటి డైమండ్ స్ఫటికము చాలా ఇష్టము ఇది వచ్చిన తర్వాతకి మనం కూడా ఒకటి ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి ఏమిటి అంటే నిజాయితీగా ఉండడం నిజం మాట్లాడడం అనవసరంగా అబద్ధం చెప్పకుండా ఉండడం అలాగే ఈ రాశి వారికి సంబంధించి ద్వితీయంలో ద్వితీయ గృహంలో గురుగ్రహ సంచారం ఉండడం వలన వీలైనంత వరకు కూడా అంటే జాబర్స్కి కానీ బిజినెస్మెన్స్కి కానీ సినీ రాజకీయ రంగాల్లో కాస్త చిన్న స్థాయిలో ఉన్నటువంటి వారికి సంబంధించి కానీ ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి కనుక ఈ రాశివారు రాగము అనేటువంటి ఉంగరం ఉంటుంది ఏంటిది రాగం ఈ రాగము పూజ చేయించుకొని మీ తల్లిగారి చేత్తోని ధరింపజేసుకోవాలి ఈ రాగానికి గాను మనకు పర్ క్యారెట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ వరకు ఉంటుంది కాబట్టి ఆ విధంగా మీరు రాగాన్ని పర్చేస్ చేసుకొని మీరు గోల్డ్లో అంటే గోల్డ్లో పంచలోహాల్లో అంటే పంచలోహాల్లో మీ యొక్క చూపుడు వేలుకి మీ తల్లిగారి చేత్తోని ధరింపజేసుకోవాలి అలాగే అన్ని వర్గాల వారు కూడా ఈ మాసము నందు విందు వినోదాలు కాస్త ఖర్చులు అధికంగా ఉన్నప్పటికీ అన్ని రకాలైనటువంటి అనుకూల స్థితులలోనే ఉంటారు కాస్త ఆలోచించి ఖర్చు పెట్టండి ఒక వస్తువు కొనడం కానీ ఒక ప్రదేశానికి వెళ్ళడం కానీ అనవసరమైనటువంటి ధన వృధా అయింది అనేటువంటి భావజాలంలో ఉంటారు ప్రథమార్థము ద్వితీయార్థంతో పోలిస్తే ప్రథమార్థం చాలా బాగుంటుంది ద్వితీయార్థం కాస్త అంత రెగ్యులర్గా ఉన్నట్టుగా ఉంటుంది ఇక అన్ని వర్గాల వారికి కూడా ఎలాంటి రెమెడీస్ పాటించాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకున్నాం మనకు ఉన్నటువంటి ఈ యొక్క ద్వాదశ రాశులలో మనం చూసుకున్నట్టయితే మేషరాశి వారికి వచ్చే రోజుల్లో ఎల్లు నడిచిన ప్రభావం ఉంది అలాగే మీనరాశికి ఏలినాటి శని నడుస్తుంది మకర కుంభరాశులకి ఏలిననాటి శనికి సంబంధించినటువంటి ఉపశమన కాలంలో ఉన్నారు వీరే కాకుండా మిథున రాశి వారికి అర్ధాష్టమ శని తులారాశి వారికి అష్టమ శని ప్రభావాలు చాలా తీవ్రంగా ఉన్నాయి కాబట్టి వీరి నుండి బయటపడాలి అని అంటే మనందరం కూడా మన ఇంట్లోనే చేసుకునేటువంటి అద్భుతమైనటువంటి రెమెడీస్ ఉన్నాయి ఏమిటి అని అంటే ఇప్పుడు నేను చెప్పేటువంటిది ఈ కేవలం ఆరు రాసుల వారే కాకుండా మిగిలిన ఆరు రాసుల వాళ్ళు కూడా చేసుకోండి ఎందుకంటే మీ జాతకంలో శని నీచంలో ఉన్నా ఒకవేళ మీ జాతక రీత్యా అంటే ఇప్పటివరకు మనం చెప్పింది గోచార రీత్యా చెప్పినటువంటి విషయంలో స్వతహాగా మీ జాతక రీత్యా గనక మీకు శని నీచంలో ఉన్నా లేదా మీ ఇంట్లో ఎవరికైనా సరే శని నీచంలో ఉండి మిగిలిన వారందరికీ శని ఉచ్చంలో ఉన్నా సరే చాలా రకాలైనటువంటి ఇబ్బందులు వస్తాయి అవన్నీ పోవాలి అని అంటే ఈ రెమెడీ చాలా బాగా వర్కౌట్ అవుతుంది చాలా సింపుల్ రెమెడీ ఏంటంటే మీ తల్లిగారి యొక్క పాదములు అంటే మీ తల్లిగారిని కూర్చోబెట్టి ఒక బేసన్లో కాస్త అంత పుట్టమన్ను లేకుంటే పుట్టమన్నుతో సహా ఎర్రమన్ను కాళ్ళలో అందులో పెట్టించి శుభ్రంగా కాలు కడిగి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది తోబుట్టువులు ఆడపిల్లలు మగవాళ్ళు అందరూ ఆడపిల్లలు సాధారణంగా కాలు పట్టుకోరండి అంటే ఇలాంటి వాటికి సంబంధం లేదు కాలు పట్టుకోవచ్చు శుభ్రంగా తల్లిగారి కాలు కడిగి కాలు పక్కకు పెట్టమని చెప్పేసి తను పక్కకు జరగమని ఆ బేసన్లో ఉన్నటువంటి ఆ మట్టి నీళ్ళు అన్నీ కూడా వంపేసి నీళ్ళ వరకు వంపి మట్టి మొత్తాన్ని కూడా ఎండబెట్టి మెరుపు కాగితం అంటే కాస్త సన్నగా ఒక కుంకుమ గనక ఎంత మెత్తగా ఉంటుందో అలా ఎండినటువంటి మట్టిని పట్టుకొని నిత్యము మనం బయటికి వెళ్ళేటప్పుడు అరచేతిలో చిటికడు వేసుకొని సంపెంగ నూనె కానీ ఏదైనా మధురమైన వాసన వచ్చేటువంటి నూనె దాంట్లో వేసుకొని పెట్టుకున్న తర్వాతకి కాస్త అంత పెట్టుకోవాలి ఇలా చేస్తే ఏలిననాటి అర్ధాష్టమ అష్టమ శని ప్రభావాలు జాతకరీత్యా శని నీచంలో ఉన్నా ఉచ్చంలో ఉన్నా ఆ దోషములు కూడా పోతాయి ఎంత అద్భుతమైన రెమెడీ కదా కాబట్టి ఈ రెమెడీ చేయండి ఎందుకండి ఆ కాలకున్న మట్టి పెట్టుకుంటే సరిపోతుందా అట్లా ఎట్లా పోతుంది అని అంటే మనందరం కూడా చిన్నప్పుడు మనకు స్నానం పోసినప్పుడు మన తల్లులు ఏం చేశారంటే స్నానం అంతా చేసిన తర్వాత తలపై నీళ్లు చుట్టూ చుట్టి కాళ్ళ వేసుకొని కాలకున్న మట్టి తీసి బొట్టుగా పెట్టేవాళ్ళు ఎందుకు జాతకరీత్యా బారారిష్ట దోషములు ఉన్న ఏవైనా సరే అరిష్ట దోషములు ఉన్నా ఆ దోషములన్నీ కూడా పోయేట్టుగా చేసేటువంటిది తల్లి పాదధూలి కాబట్టి వీలైనంత వరకు అందరూ కూడా ఈ రెమెడీని పాటించండి ప్రశాంతంగా ఉండొచ్చు ఇదే కాకుండా ఈ జూన్ నెలలో ద్వాదశ రాసుల వారందరూ కూడా అన్ని వర్గాల వారు కూడా చేయదగినటువంటి రెమెడీస్ ఏంటంటే ఆదివారం నాడు ఎరుపు రంగు వర్ణంలో ఉన్నటువంటి ఇంత రిబ్బెన్లా ఉన్నటువంటి క్లాత్ తీసుకొని నవగ్రహాల్లో ఉన్నటువంటి సూర్యగ్రహానికి కప్పండి అలాగే దీపం చిన్న మట్టి ప్రమిదలు దొరుకుతాయి మనకు రెండు రూపాయలు మూడు రూపాయలు కూడా ఇంత చిన్న మట్టి ప్రమిదలు దొరుకుతాయి ఎరుపు వర్ణంలో ఉన్నటువంటి వత్తి వేసి ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె వేసి దీపారాధన చేయండి సోమవారం నాడు వచ్చేసి తెల్లటి వర్ణంలో ఉన్నటువంటి శ్వేత వర్ణం అంటారు సేమ్ రిబ్బన్ క్లాత్ లాగా లేదా ఇంత మందం ఒక క్లాత్ లాగా తీసుకొని చంద్రగ్రహం మెడలో కప్పేసి ఆయన దగ్గర దీపారాధన అది కూడా ప్యూర్ ఒత్తి తెల్ల ఒత్తితో నెయ్యి మట్టి ప్రమిద కొత్త మట్టి ప్రమిద అలాగే మంగళవారం నాడు వచ్చేసి ఎవరి వర్ణంలో ఉన్నటువంటి వస్త్రాన్ని కుజగ్రహానికి కప్పి ఆ కింద మనం ఒక చిన్న దీపం స్వామివారి దగ్గర ఇవి ఎక్కడెక్కడ ఉంటాయో నవగ్రహాల్లో రాసి ఉంటాయి సూర్యుడు మధ్యలో ఉంటాడు ఆగ్నేయ భాగంలో వచ్చేసి అంటే మనం తూర్పు వైపు చూస్తుంటే ఆగ్నేయ భాగంలో చంద్రుడు ఉంటాడు దక్షిణ భాగంలో కుజుడు ఉంటాడు అలాగే ఈశాన్య భాగంలో బుధ గ్రహానికి గ్రీన్ కలర్ వర్ణంలో ఉన్నటువంటి ఆ యొక్క వస్త్రాన్ని కప్పి నేను రిబ్బన్ అని చెప్తున్నాను మీరు ఒకవేళ పెద్ద జాకెట్ ముక్క కప్పేటువంటి స్తోమత మాకు ఉందంటే చేయొచ్చు మీ శక్తి కొద్దీ చేయొచ్చు అంటే నేను చెప్పేది నెల రోజుల పాటు కూడా మనం నిత్యం ఇలా చేయడం మంచిది కాబట్టి చిన్న చిన్న రిబ్బన్లు అయితే కాస్త ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వాళ్ళు కూడా చేసుకుంటారు అనేది నా ఉద్దేశం కాబట్టి ఆ పీత వర్ణంలో ఉన్నటువంటి ఆ యొక్క వస్త్రాన్ని కప్పి దీపారాధన చేయండి ఈ దీపారాధనకు గ్రీన్ కలర్ ఒత్తులు మనకు మామూలుగా నవగ్రహ ఒత్తులు అని దొరుకుతాయి బయట అవి తీసుకొని మనం వెలిగించుకోవచ్చు అలాగే జాతకరీత్యా పిల్లలకు సంబంధించి దోషం ఉన్న వారికి అయితే బృహస్పతి గ్రహానికి సంబంధించి ఆయన ఉత్తర దిగ్భాగంలో ఉంటాడు ఈ ఉత్తర దిగ్భాగంలో ఉన్నటువంటి బృహస్పతి మెడలో మనం ఈ యొక్క గోల్డ్ కలర్ వర్ణంలో ఉన్నటువంటి జాకెట్ ముక్కను కప్పి చిన్న దీపాన్ని వెలిగించేసి దీపారాధన చేయండి వీలైతే అందులో ఒక రెండు శనగలు వేయండి అలాగే ఈయన ఉత్తర దిగ్భాగంలో ఉంటాడు తూర్పు దిగ్భాగంలో మధ్యలో ప్రాచ్య దిగ్భాగము ఇంద్రప్రస్థ స్థానము అంటారు అలాంటి స్థానంలో శుక్రగ్రహం ఉంటాడు ఆయనకి క్రీమ్ కలర్ వర్ణం లేదా స్ఫటిక వర్ణం అంటారు కాబట్టి క్రీమ్ కలర్ వర్ణంలో ఉన్నటువంటి వస్త్రాన్ని కప్పి దీపాన్ని వెలిగించండి అలాగే పడమర దిక్కున మధ్యలో శనేచరుడు ఉంటాడు ఆయన వెడలో నల్లటి వస్త్రంలో వస్త్రాన్ని కప్పి నల్లటి వత్తితో శనివారం నాడు దీపారాధన చేయండి నిరుతి భాగంలో అంటే నైరుతి దిగ్భాగంలో రాహు ఉంటాడు ఆయనకి బ్లూ కలర్ లేదా కాస్త దుమ్ములా ఉండేటువంటి కలర్ ధూమ్ర వర్ణము అంటారు లేదా పెన్సిల్ కలర్ ఈ వర్ణంలో ఉన్నటువంటి వస్త్రాన్ని కప్పి చిన్న దీపారాధన చేయండి ఇవి నైవేద్యంగా పెట్టదలుచుకుంటే ప్రతి ఒక్కరికి ప్రతిరోజు కూడా ఇంత బెల్లం ముక్క నైవేద్యం చాలా శ్రేష్టం చాగండి గారు కూడా చాలాసార్లు చెప్పారు ఈ యొక్క ముక్కను నైవేద్యంగా పెడితే మంచిది అని కాబట్టి మరి రాహుగ్రహానికి ఏ వారం చేయాలి మంగళవారం నాడు చేయొచ్చు ఈ యొక్క కుజుడితో పాటు రాహు కూడా చేయొచ్చు కేతుకి వచ్చేసి చిత్రవర్ణం అంటే మల్టీ కలర్ లో ఉంటాయి కదా అమ్మవారి వస్త్రాలు కానీ ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళని అడిగితే వాళ్ళు ఏమైనా రెండు మూడు రంగులు వర్ణాల్లో ఉన్నటువంటివి లేదనుకోండి తెల్లటి వస్త్రానికి కాస్తంత పసుపు ఓ పక్క కాస్తంత పక్క రాసేసి కప్పొచ్చు చిత్రవర్ణం అవుతుంది ఈయనకి ఆదివారం నాడే చేయొచ్చు లేదు రాహుకేతులకు కూడా మంగళవారం నాడే చేయొచ్చు దీపారాధన చేయండి ఉలవలు ఒక రెండు గింజల ఉలవలు ఆ దీపంలో ఒక వేసి వెలిగించడం చాలా మంచిది ఇలా నవగ్రహాలకి చేస్తూ నిత్యము కూడా ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయాలి ఆరు అపసవ్య దిశలో ప్రదక్షిణాలు చేయాలి ఇలా చేయడం వల్ల విశేషమైనటువంటి సత్ఫలితాలు కలుగుతాయి ప్రదక్షిణ చేసేటప్పుడు చాలా సింపుల్ అండి ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమ ప్రదక్షిణ చేసేటప్పుడు ఎవ్వరితో మాట్లాడొద్దు ఫోన్లు మాట్లాడుకుంటూ ప్రదక్షిణలు చేయకూడదు దృష్టంతా కూడా మీరు నవగ్రహాలకు ప్రదక్షిణ చేస్తున్న అన్న భావనతో చేస్తే మీ జాతక రీత్యా దశ అంతర్దశ విదశల వారీగా ఉన్నటువంటి దోషములు ఎన్నో కూడా తొలగిపోతాయి ఈ మధ్య కాలంలో చాలామంది అడిగేటువంటిది ఏమిటంటే విపరీతమైనటువంటి నరఘోష నరపీడితములు వస్తున్నాయి అని అడుగుతూ ఉన్నారు కాబట్టి వారి కోసము ప్రత్యేకంగా ఈ యొక్క కరుంగలీమాల అంటారు అయితే కరుంగలీమాలని నేను వెయ్యూట పదహారులకు సోమవారం నాడు అభిషేకంలో పెట్టి ఇవ్వడం జరుగుతుంది అదేంటండి పాతాల మురుగన్ నుంచి ఇది కూడా పాతాల మురుగన్ దేవాలయం నుంచే తెప్పించింది ఈ పాతాల మురుగన్ దేవాలయంలోని పన్నెండు వందల రూపాయల దాకా కూడా చార్జ్ చేయడం జరుగుతూ ఉంది అది సిక్స్ ఎంఎం ఇది ఎయిట్ ఎంఎం వారికి ఎవరైతే సప్లై చేస్తున్నారో వారే మనకి కూడా ఇస్తున్నారు వారు దేవాలయానికి కట్టాల్సినటువంటి డబ్బులు ఉన్నాయి కాబట్టి పూజకు కట్టాల్సిన డబ్బులు ఉన్నాయి కాబట్టి వారికి ఎక్కువ మనకు మాత్రం ఆ ధనం అనేటువంటిది లేకుండా ఎనిమిది వందల నుంచి కాస్త ఇటుగా మనకు వస్తున్నాయి కాబట్టి నేను వెయ్యూట పదహారు ఛార్జ్ చేసి పూజ చేసి మీ అందరికీ అందించడం జరుగుతుంది గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో ఇవన్నీ పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో కావాలనంటే మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి పూర్తిగా జాతకం గురించి విశ్లేషణగా తెలుసుకోండి సర్వే జనాశనోభవంతు స్వస్తి